Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం. సంయుక్త సేవా సంస్థ ద్వారా ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆటోడ్రైవర్ సురేంద్ర ఆధ్వర్యంలో దాతలు నేలపాటి వెంకట రమేష్ మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యుల సహకారంతో విజయవాడ ముంపు ప్రాంతాలైన అజిత్ సింగ్ నగర్లోని ఎంకేబిఎంసి ఎలిమెంటరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 300 మంది విద్యార్థులకు, అలాగే మరో ముంపు ప్రాంతమైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ నగర్ కండ్రిగాలోని ఎస్బీవీఎస్ఆర్ఎంసి ఎలిమెంటరీ అండ్ హై స్కూల్లో 400 మంది విద్యార్థులకు note books, graph note books వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆటోడ్రైవర్ సురేంద్ర, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఇమాం హేమంతరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను నెల్లూరు జిల్లా కావలపట్నం నుంచి ఈరోజు విజయవాడకి రావడం జరిగింది. ఇక్కడ అజిత్ సింగ్ నగర్లోని ఎలిమెంటరీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలోని విద్యార్థులందరికీ మా సంయుక్త సేవా సంస్థ ద్వారా నోట్ బుక్స్ అందజేయడం జరిగింది. మాకు ఈ నోట్ బుక్స్ ఇవ్వడానికి సహాయం చేసిన దాత నేలపాటి వెంకట రమేష్ గారికి, అలాగే మా సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఆటో డ్రైవర్ అయినప్పటికీ నేను చేస్తున్న కార్యక్రమాలను గుర్తించిన దాతలు ఎంతోమంది నాకు సపోర్ట్ ఇస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వరద ముంపు ప్రాంతమైన సింగినగర్లో ఉన్న పిల్లలకి నోట్బుక్స్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా దాతలు మరికొంతమంది ముందుకు వచ్చి ఇటువంటి పాఠశాలను గుర్తించి వారికి అవసరమైన నోట్బుక్స్ కాడి నుంచి పాఠ్య పుస్తకాల వరకు ఏదైనా సహాయం చేస్తే ఆ పిల్లలకి మంచి జరుగుతుందనే ఆలోచన. కావున దాతలు ముందుకు రావాలని కోరుతూ ఉన్నాము. మాకు ఇక్కడ ఈ పరిస్థితి గురించి తెలియజేసిన పాఠశాల హెచ్ఎం ఇమాం గారికి, అలాగే ఈ పాఠశాల సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఎంఎస్ ఇమాం బాషా, 59వ డివిజన్లోని Ajit Singh Nagar MK Baig municipal corporation elementary స్కూల్గా హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మరి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి వరద ముంపు ఎక్కువైపోయింది. మా పాఠశాలలో పిల్లలందరి నోట్ పుస్తకాలు, బ్యాగులు, టెక్స్ట్ పుస్తకాలు, సాక్స్, షూస్ అన్నీ కూడా ఇళ్లలో కొట్టుకుపోయినాయి. అందరూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పేదవాళ్ళు. తర్వాత మన స్కూల్లో కూడా చాలా డ్యామేజ్ జరిగింది. కావలి నుంచి సంయుక్త సేవా సంస్థ వాళ్ళు మా స్కూల్కి వచ్చి ఈరోజు పిల్లలందరికీ 300 మంది పైగా ఉన్న మా విద్యార్థులందరికీ ఒక్కొక్క అబ్బాయికి 5 పుస్తకాలు చొప్పున 300 మందికి పుస్తకాలు పంపిణీ చేశారు. నోట్ పుస్తకాలు అవి పిల్లలకి రాసుకోవడానికి పనికొస్తాయి. మరి ఇలాంటి సేవా సంస్థ వాళ్ళు చేస్తున్న సేవలని మరి అందరూ దాతలు ప్రోత్సహించాలి. తర్వాత ఈయన ఆటో డ్రైవర్గా పనిచేస్తూ కూడా ఈ సంయుక్త ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ గత ఈ 20 రోజుల నుంచి మన సింగనగరు, పాయకాపురం, కండ్రిక, సుందరయ్య నగరు అలాంటి పాఠశాలలో కూడా పుస్తకాలని పంపిణీ చేశారు. మన స్కూల్లో కూడా మరి వాంటెడ్ ఉందని తెలిసి మా స్కూల్కి వచ్చి వాళ్ళ పంపిణీ చేశారు. వారికి మా పాఠశాల తరఫున మరి పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఇలాంటి సోషల్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ప్రభుత్వం గుర్తింపునిచ్చి మరి వాళ్ళని కూడా సత్కరించాలి, సహాయ సహకారాలు అందించాలి. అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి మారుమూల ప్రాంతాల్లో ఎవరున్నారో వాళ్ళని గుర్తించి ఇవ్వాలి. కానీ ఎక్కడో మెయిన్ రోడ్డు మీద ఉండి ఏదో నాలుగు పనిచేసి ఫోటో తీసుకుని వెళ్తున్నారు. అది సక్రమైన పద్ధతి కాదు. ఎవరు అర్హులో వారికి ఆ వస్తువు అందించాలి. అది సేవా లక్ష్యం. అంటే ఒకటి ఫోటోలు తీసుకుని వెళ్ళటం కాదు. ఇప్పుడు మా స్కూల్కి వచ్చారు, మా పిల్లలకి ఇచ్చారు, అది మా పిల్లలకి అందినాయి. అది వేరే చోటైతే కొట్టుకోవటము, నెట్టుకోవటము ఎవరికి వస్తాయో తెలియదు. కాబట్టి ఇలాంటి పద్ధతిలో మనం అవలంబిస్తే అది నిజమైన సేవ అని నేను నమ్ముతున్నాను. మరి టీవీ మిత్రులు కూడా, మీడియా వారికి కూడా, వెంకట గారికి బీటీవీ తరఫున చాలా మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్ని ప్రసారం చేస్తూ వేరే దాతలు కూడా ఆయన రప్పిస్తున్నారు. వెంకట గారికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాది కండ్రిక శ్రీ బత్తుల వెంకట సుబ్బారెడ్డి ప్రాథమిక పాఠశాల కండ్రిక పాఠశాలలో మరి మొన్న వరదలు వచ్చిన కారణంగా విద్యార్థులు అందరికీ ఇళ్లలో నీరు చేరి వాళ్ళకి కావాల్సిన అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన పుస్తకాలు మొత్తము వరదల్లో కొట్టుకుపోవడం వలన విద్యార్థులు తల్లిదండ్రులు మొత్తం కట్టుబట్టలతో మరి బయటికి రావడం జరిగింది. గత 15 రోజుల నుంచి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలకి పుస్తకాలు లేక, బట్టలు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో సంయుక్త సేవా సంస్థ కావలి మరి డ్రైవర్ గారైనా మీ పేరు సురేంద్ర గారు, మరి వారికి నేను మొన్న ఈ మధ్య ఫోన్ చేసి, సార్ మా దానికి కూడా కొంచెం మా స్కూల్కి కూడా కొంచెం పుస్తకాలు ఇవ్వండి సార్ అంటే తప్పనిసరిగా ఇస్తానని చెప్పారు. కాబట్టి ఈరోజు వచ్చి దాదాపు ఒక 500 పుస్తకాలని 1, 2, 3, 4 తరగతి విద్యార్థులందరికీ అందజేశారు. కాబట్టి వారికి మా పాఠశాల హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు, ఎస్ఎంసి కమిటీ, తర్వాత మా సచివాలయ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన మరి గంటయ్య గారు, మరి తల్లిదండ్రులు అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఇంకా సంస్థ ముందుగా సంస్థ ఇంకా ఎదగాలని, ఇంకా సహాయ కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని కోరుకుంటూ మరి ఈరోజు మాకు ఆ సహాయం చేసినందుకు మరి సురేంద్ర గారికి సమైక్యాంధ్ర తరఫున, ఇది సమైక్య సేవా సంస్థ తరఫున సేవా సంస్థ వారికి, సురేంద్ర గారికి మరి హెడ్ మాస్టర్ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.